దేవునితో ఆటలాడుకున్నారు, వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నారు. టికెట్ల కుంభకోణం, గుళ్ళో అపచారాలు ఒకటి కాదు, పరకామణి తీసుకొచ్చి బయట పెట్టడము, దేవుణ్ణి వాళ్ళ వ్యాపార కేంద్రంగా వాళ్ళ జ్యుడిషియల్ కోసం వాడుకున్నారు తప్ప నిజమైన భక్తి చేయలేదు. ఈ కామెంట్ పైన రాష్ట్రం అంతా రగిలిపోతుంది. ఎందుకంటే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. మేమంతా laddu తినడం, రోజుకు వందల లడ్డులు తెచ్చి పంచేవాళ్ళని తినేవాళ్ళము. ఆ లడ్డూల్లో అలాంటి జరిగిందంటే జంతువుల మాంసం కలపాలంటే అది ఎంత బాధాకరం అండి. ఇది చాలా సివియర్ ఇష్యూ. దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్నారో, ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఉన్నారో వాళ్ళందరూ అరెస్ట్ చేయాలి. ఈ దీన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. దీని మీద నేను పోరాడుతూ ఆల్రెడీ మాట్లాడడం లోపల డిస్కస్ జరిగింది. రేపు తిరుపతి పోగానే దీని మీద ప్రెస్ మీట్ పెడుతున్నాం, దీని మీద మాట్లాడుతున్నాం. కోర్టుకి వెళ్ళి కూడా గత ప్రభుత్వం డాల్డా ఎక్కడ తెచ్చారో ఆ డాల్డాని బ్యాక్ చేస్తాం. అవన్నీ తెప్పించుకొని ఖచ్చితంగా ధర్మారెడ్డి పాలకమండలి సభ్యులు ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయబోతున్నాం. ఆధారం లేకుండా మాట్లాడడం కదా, మాట్లాడింది ఎవరండి? ముఖ్యమంత్రి గారు. మాట్లాడిన ఆధారాలు ఉన్నాయి. దీనిపైన మేము ttd నివేదిక విజిలెన్స్ కమిటీ వేసాం ఆల్రెడీ. ttd ప్రభుత్వం మాత్రం వంద రోజుల పరిపాలనలో ఏ జరుగుతుందో కనుక్కుంటే అప్పుడు మొట్టమొదటి ప్రసాదాలు డాల్డా laddu స్మెల్ రావడం కానీ, laddu రెండు రోజులు చెడిపోవడం కానీ ఇవన్నీ చూస్తే అర్థమైంది. కోట్లల్లో స్కామ్ చేశారు. నిజమైన నెయ్యి వాడాలంటే కోట్లు ఖర్చు అవుతుంది. ఈ జంతువు మాంసపు సంబంధించి ఆయిల్ వాడాలంటే తక్కువ ఖర్చు అవుతుంది. వన్ is to ten అంటే సంవత్సరానికి రెండు వందల కోట్లు ఆయిల్ అయ్యేది ఇరవై కోట్లు ఖాళీ చేశారు. అంటే పెద్ద స్కామ్ జరిగింది. ఇవన్నీ కూడా నేరం, దేవునితో ఆడుకున్నారు. పెద్ద వీళ్ళకి శిక్ష శిక్ష అయితే పడుతుంది.
గత ప్రభుత్వం అన్నప్రసాదాలు, శ్రీవారి laddu తయారీలో నెయ్యిని కాకుండా జంతువుల కొవ్వును వాడారు అని అత్యంత దారుణాతి దారుణమైనటువంటి ఆరోపణ ఆయన చేయటం జరిగింది. ఇది స్వామివారి భక్తులెవ్వరూ కూడా ఇలాంటి ఆరోపణను తట్టుకునే పరిస్థితులలో లేరు. ఏ దుర్మార్గుడైనా కూడా చెయ్యనటువంటి పనిని, అది ఒక వ్యక్తి చేతిలో ఉండనటువంటి పనిని కొన్ని వందల సంవత్సరాలుగా దిట్టం రూపంలో స్వామివారి అపరభక్తులైనటువంటి శ్రీ వైష్ణవుల సమూహంలో తయారయ్యేటువంటి అన్నప్రసాదాలు, లడ్డూల విషయంలో తన రాజకీయ స్వప్రయోజనాల కోసమని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి ఆరోపణ చేయటం అంటే తన నైతికతను మరింత దిగజార్చుకోవటం తప్ప మరొకటి కాదు. నేను స్వామికి అపరిమితమైనటువంటి భక్తుండని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు అది జరగని పని అని తెలిసి కూడా ఇంత ఆరోపణ చేయటము అంటే ఇంకా ఆయన మానసిక స్థితి ఏ స్థాయిలో ఉన్నదో అర్థం కానటువంటి పరిస్థితి. మీరు చేసినటువంటి ఆరోపణ నిజమైతే ఆ చేసిన వాళ్ళు సర్వనాశనం అయిపోతారు.